హలో అండి, మా పెరటి పొట్లకాయలు పొట్లకాయ రింగ్స్ కర్రీ చేస్తున్నాను చూడండి. పొట్లకాయలు అలాగా రింగుల్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లోపల ఉన్న పిక్కలు తీసివేయాలి. అన్నీ అలా కట్ చేసుకొని పెట్టుకోండి. పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. దీని రుచి చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ రాసుకొని అట్ల రెక్కి చిటికెడు పసుపు జల్లుకోవాలండి, ఎందుకంటే మాడిపోకుండా ఉండడం కోసం. తర్వాత పొట్లకాయ రింగులన్నీ అలా పేర్చుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసి రెండు నిమిషాలు మూత పెట్టాలి, మగ్గుతుంది. తర్వాత కొద్దిగా జస్ట్ ఇలా నీళ్ళు చిలకరిస్తే సరిపోతుంది. మనం నువ్వులు ఆడించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ మగ్గినవి ఒకసారి తిరిగేసి వన్ సైడు వన్ టైం తిరిగేస్తే సరిపోతుంది. పది నిమిషాల్లో అయిపోతుందండి. చాలా ఈజీ, చాలా సింపుల్ ఈ ఫ్రై. మిరియాల పొడి, కారం, ధనియాల పొడి, మసాలా పొడి ఫ్రెండ్స్. ఇదండి ఉడికిపోయాయి. ఇవన్నీ కలిపి చల్లుకొని లాస్ట్లో నువ్వుల పొడి చల్లుకోవాలి ఫ్రెండ్స్. అంతే, పొట్లకాయ రింగ్స్ రెడీ. చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you.